అందరికీ నమస్కారం. మీరు చూస్తుంది భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. నా పేరు భరత్ కుమార్. ప్రస్తుతం ఈ వీడియోలో ఏంటంటే మనము RRRR RRRR cinema అందరం చూసి ఉండొచ్చు, అందరం చూసాము, చాలా సూపర్ హిట్ అయింది కదా. సో సినిమా గురించి ఎందుకు చెప్తున్నానంటే, ఒక సినిమా కథ రాయాలంటే ఫస్ట్ స్టోరీ బాగుండాలి, అదొక ఆర్ట్. స్టోరీ రాసిన దానికి మన హీరో హీరోని సెలెక్ట్ చేసుకుంటారు కదా, వాళ్ళు ఆ స్టోరీ తగ్గట్టు యాక్ట్ చేసి దానికి జీవం పోస్తారు, అదొక కళ. ఫైనల్గా ఏంటంటే అన్నీ కలిపితేనే మంచి హిట్ అయింది, దాని మంచి ప్రాఫిట్స్ వచ్చినాయి వాళ్ళందరికీ. సేమ్ అలాగే మనం చేసే పంటలో కూడా మనం చేసే విధానాలు చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ వచ్చేసి 4 ఆర్లు ఉన్నాయి కదా, RRRR ఇట్లా 4 ఆర్ల ఒక ఆర్ వచ్చేసి రైట్ ప్రొడక్ట్, సెకండ్ are వచ్చేసి రైట్ డోసెస్, థర్డ్ are వచ్చేసి రైట్ టైము, ఫోర్త్ are వచ్చి రైట్ మెథడ్. సో ఈ 4 విషయాలు మీకు తెలిసి ఉండాలా. తెలిస్తే ఏ పంట అయినా సరే, మనం సాగు చేసే రైతు ఏ పంట అయినా సరే ఈ 4 ఆర్లను ఈ సూత్రం మనం పాటించాలి. ఏంటి 4 ఆర్లు? రైట్ ప్రొడక్ట్. నువ్వు ఏ కంపెనీ ఏ పంట పండించినా సరే మనము సాగు చేసే ప్రోడక్ట్ వాడతాం, జనరల్గా ఏదో ఒక ప్రోడక్ట్ వాడుతుంటాం కదా, అందులో మంచి ప్రోడక్ట్ ఎన్నుకోవాలా. మార్కెట్లో దొరికేది మామూలు నుంచి మీడియం నుంచి హై రేంజ్ వరకు ఉంటాయి. సాగు చేసే ప్రతి రైతు కూడా క్వాలిటీ ప్రోడక్ట్ ప్రయారిటీ ఇవ్వాలి. ఫస్ట్ పాయింట్ గుర్తుపెట్టుకోండి, ఇది చాలా ఇంపార్టెంట్. అందులో right product compulsory the best అయి ఉండాలి ఒకటి. సెకండ్ are వచ్చేసి రైట్ డోసెస్ తీసుకున్నావు, కానీ ఎంత మోతాదులో వాడాలని నీకు ఐడియా ఉండాలి. ఎగ్జాంపుల్ ఇప్పుడు మనం ప్యాడ్ తీసుకున్నాం, ఎకరానికి ఒక బస్సు డిఏపి అని మనం యాజ్ పర్గా ఒక ప్యాడ్ గురించి మాట్లాడుకుంటే ఒక బస్సు వేయమంటాం, నాటేసేటప్పుడు దుక్కిలు వేయమంటాం. కానీ రైతులు ఏం చేస్తున్నారు, 2 వేస్తున్నారు, అడుగులో లేదు 3 వేస్తున్నారు. అది రైట్ డోసెస్ అన్నట్టు. ఒకటే బ్యాగ్ వేస్తే సరిపోద్ది. అట్లా ఏ పంటకి ఎంత వేయాలన్నది ఒక ఐడియా ఉండాలి, అంత మోతాదులోనే వాడాలా రైట్ డోసెస్. థర్డ్ are వచ్చేసి రైట్ టైమింగ్. ఇప్పుడు మనం ప్రోడక్ట్ సెలెక్ట్ చేసుకున్నాము, వేసే డోసెస్ ఎంత వాడాలో ఐడియా ఉంది, కానీ టైం ఇంపార్టెంట్. మళ్ళీ ఇప్పుడు నాటు వేయకముందు, నాటు వేసినాక జనరల్గా నాటు వేయకముందు అడుగు మంది వేయాలి. కానీ చాలామంది ఏంటంటే ఏం చేస్తారు, కొంతమంది ముందు కూలీల కొడుతుందనో ఇంకా రకరకాల కారణాలతోటి నాటేసిన 15 రోజులు 20 రోజులు హెల్ప్ చేద్దామని చెప్పేసి చల్లుతూ అంటారు అన్నట్టు. రైట్ టైమింగ్ అన్నట్టు, అంటే మనం వేయాల్సిన టైమింగ్లోనే వేస్తే దాని యొక్క పంట అనేది బెటర్గా ఉంటుంది అన్నట్టు. అర్థమవుతుందా? ఒకటేమో రైట్ ప్రోడక్ట్ చాలా ఇంపార్టెంట్, మనం వేసుకునే ఎన్నో మంచి ప్రోడక్ట్ అయి ఉండాలా. సెకండ్ థింగ్ వచ్చేసి రైట్ డోసెస్ ఉండాలా, అంటే ఏ టైంలో ఎంత మోతాదులో వాడాలో ఒక ఐడియా ఉండాలి, ఏ క్రాప్కైనా. సో ఎంత మోతాదులైనా ఒక డోస్ ఐడియా ఉండాలన్నట్టు, ఆ టైం తగ్గట్టు అంత డోసెస్ వాడాలి. రైట్ టైము వేయాల్సిన టైం ఏంటంటే ఈ మనం వేయాలనుకున్న డోసు ఆ టైంలో వేయాలన్నట్టు. ఏ పంటకి ఎంత ఏ టైంలో వేయాలో ఆ టైంకి వేస్తేనే దాని పంతనం అనేది బెటర్గా ఉంటుంది అన్నట్టు. నాటేసినాక 40 రోజులకు 50 రోజులు డిఏపి పనిచేస్తుందా? పనిచేయదు అన్నమాట. అంటే వేయాల్సిన టైంలో వేస్తే దాని పంతనం బాగుంటుంది అన్నట్టు. రైట్ మెథడ్ ఏంటంటే ఒక పంట కాలం, ఎగ్జాంపుల్ మనం ప్యాడీ తీసుకుందాం, పంట కాలం మొత్తం ఎంత? 120 రోజులు. 120 రోజుల కాలంలో నారుమడికి ఎన్ని రోజులు కేటాయించాలి? 20 నుంచి 20 రోజులకు నారుమడి వేస్తే చాలా మంచిది అన్నట్టు. నాటేసే టైము అంటే ఏంటంటే మెథడ్, ఒక పంట మొత్తం కాలంలో ఏ టైంలో ఏం చేయాలనేది ఒక మెథడ్, ఒక ప్లాన్తో చేసుకోగలిగితే మనం దిగుబడి పెంచుకోవచ్చు. ఈ సూత్రం చాలా ఇంపార్టెంట్. నువ్వు ఏ ప్రోడక్ట్ వాడుతున్నావు అన్నది కాకుండా ఎంత మంచి ప్రోడక్ట్ వాడుతున్నాము, దాన్ని ఏ టైంలో వాడుతున్నాము, ఎంత మోతాదులో వాడుతున్నాము, అవన్నీ అవగాహన ఉంటే రైతుకు మంచి పంట తీసుకోవడానికి ఆస్కారం ఉంటుంది. లట్టుపొట్టు వాడి పెట్టుబడి పెంచుకొని దానికి బాధ్యులు నువ్వే అవుతావు, రైతుగా నువ్వే అవుతావు. ఎవరు ఏ పని చేయాలో ఆ పని ఆ టైంకి చేయగలిగితే దాని పనితనం బాగుంటుంది, సేమ్ టైం దాని రిజల్ట్స్ కూడా బెటర్గా వస్తాయి అన్నట్టు. మంచి ప్రోడక్ట్ వాడి టైం వేరే అంటే దాటిపోయిన తర్వాత వాడితే దీని పనితనం మీకు ప్రాపర్గా కనబడదు. అట్లా ప్రతిదీ కూడా right product, right dosage, right timing, right method, so అన్నీ కూడా కలగలిపితేనే మీరు సాగు చేసే ఏ పంట అయినా దిగుబడి పెంచుకోవచ్చు. ప్రతి రైతు దయచేసి ఈ RRR RRR 4 R'లని సూత్రాన్ని మీరు పాటించి మంచి దిగుబడి పొందాలి. ఓకేనా? మంచి దిగుబడి పొందాలంటే ఈ సూత్రం ఖచ్చితంగా పనిచేస్తే ఈ సూత్రం చాలా చాలా రైతుకు ఉపయోగపడుతుంది. మీరు జనరల్గా మీకున్న ఎన్ని ఎకరాలు ఉన్నా ఒక ఎకరానికి ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. మీరు వేసే విధానంలో మీకున్న భూముల్లోనే పంటల వ్యత్యాసం చాలా బెటర్ కనబడుతుంది. దీనివల్ల ఇంకో అడ్వాంటేజ్ ఏంటంటే మోతాదుకు మించి ఎరువులు మనం వేయడానికి ఉంటుంది ఇందులో. రెండోది వేయాల్సిన టైం వేస్తాము. నాణ్యతమైన మనము పంట తీసుకోవడానికి రైట్ టైంలో అన్నీ వేయగలిగితే దిగుబడి పెంచుకోవడానికి ఉంటుంది అన్నట్టు. సో ఈ సూత్రం చాలా ఉపయోగం ప్రతి రైతు కూడా. ఓకేనా? అందరికీ ఉపయోగపడాలి, ఉపయోగపడుతుంది. ఒకసారి పాటించండి, అందరికీ ఉపయోగపడుతుంది నేనైతే అనుకుంటున్నాను. ఈ విధంగా వాళ్ళని చేసిన వాళ్ళు ఉంటే మీరు కామెంట్లో మీ అభిప్రాయాన్ని కూడా తెలపండి. ఓకేనా? అలాగే చేయబోతో నేను చేస్తాను అనుకున్న వాళ్ళు కూడా కామెంట్లో తెలపండి, వాళ్ళకి తప్పకుండా మనం సపోర్ట్ చేద్దాం. ఓకేనా? ఇంటర్నల్గా సపోర్ట్ కూడా చేద్దాము. అలాగే మా ఛానల్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, తోటి రైతుకు ఉపయోగపడితే షేర్ చేయండి. మన ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి విషయాలు, మంచి కంటెంటే ప్రతి రైతుకు అందించడమే మా భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఓకేనా? సదా మీ సేవలో భరత్ రైతుబడి యూట్యూబ్ ఛానల్. జై కిసాన్.